యువతకి ఏం భరోసా ఇద్దాం అనుకుంటున్నారు?
ఇతనికి పేర్ల పిచ్చి. ఎస్సీ ఎస్టీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినంత ఇదిగా ఎవరికి చేయలే. లిస్టులతో సహా ఉన్నాయి మా కాడ. నా మీద కూడా పెట్టారు పద్నాలుగు కేసులు ఉన్నాయి నా మీద.
Election would have been different.
మేము స్నేహితులం కానీ ఇప్పుడు స్నేహితులం కాదు.
మీ ప్రత్యర్థి అన్నా రాంబాబు గారు
నేను ఒకటే చెప్పాను, అసలు భూమి మీదనే ఉండదలుచుకోలేదు అనుకున్నాను.
నెక్స్ట్ టైం పోటీ నుంచి విరమించుకుంటారా?
నియోజకవర్గంలో ఆయన పది సంవత్సరాలు ఆయన సంసారం చేసి ఇచ్చిండు.
నీళ్లు లేని ఇలాంటి నియోజకవర్గంలో మీకు భయపడి పారిపోతున్నారా?
ఇప్పుడు ఎందుకంటే జగన్ ఈ ఏరియాకి చేసింది ఏం లేదు, మోసం చేసిండు.
నేను గెలవకపోతే చనిపోతాను.
నిన్నటి వరకు వైసీపీ వాళ్ళు వాళ్ళే సంసారం చేసింది, మేము చేయలే.
మీ రాష్ట్రానికి ఒక రాజధాని లేదు.
అవును,
అసలు మీ నియోజకవర్గానికి తగినన్ని నిధులు వచ్చాయా? లోవర్ కాస్ట్లో ఆయనకి ఏమన్నా స్పెషల్ కోపం ఉందా?
అంటే ఇంకా చిన్నప్పటి నుంచి ఇంకా చూస్తా పెరిగాం కదా ఈ వాతావరణంలో అంతా. సో ఆబ్వియస్గా ఇంకా ఇంకా అఫెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చూస్తుంటే మీరు పాలాభిషేకం చేస్తున్నారు, ఏంది అంత ఇష్టం ఫాదర్ అంటే?
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కళ్ళకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
నమస్తే. ఇవాళ మన గెస్ట్ కందుల నారాయణ రెడ్డి గారు. రెండు వేల నాలుగు నుంచి ప్రజాక్షేత్రంలో నిలిచి వెలిగొండ ప్రాజెక్ట్ గురించి మూడు సార్లు పాదయాత్ర చేసిన తనకి ప్రజాక్షేత్రంలో మిశ్రమ ఫలితమే వచ్చింది. అలాంటి నారాయణ రెడ్డి గారితో ఇవాళ మన ముఖాముఖి. మనం నారాయణ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే నారాయణ రెడ్డి గారు.
నమస్తే.
సార్, రెండు వేల నాలుగు నుంచి మార్కాపురం అనే నీళ్లు లేని నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ మీ పోరాటం చేయిస్తూ ఇంత పోరాటం చేసినా మీకు మిశ్రమ ఫలితమే దొరికింది. అప్పుడప్పుడు అపజయం దొరికింది, రెండు వేల తొమ్మిదిలో మటుకు విక్టరీ వచ్చింది. సో మీరు అసలు మార్కాపురం గురించి ఏమనుకుంటున్నారు? ఈ ఈ మిశ్రమ ఫలితాల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
వాస్తవంగా రెండు వేల నాలుగు నుంచి నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను.
అవునండి,
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వరుసగా ఇది ఐదోసారి పోటీ చేస్తూ ఉన్నా. నా మీద మాత్రం పోటీ చేసే వాళ్ళు మారిపోతున్నారు క్యాండిడేట్లు. ఇప్పుడు ఒక భయపడని నేను అన్ను, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్ట్రాటజీగా వాళ్ళు పోయారు.
మీకు భయపడి పారిపోతున్నారా?
అంటే వాళ్ళు ట్రిప్పుకు ఒకళ్ళు మారటం, రెండోది వాళ్ళు లేనిపోని అవి చేస్తాం ఇది చేస్తాను ఆశలు పెట్టడం, రెండోది స్వతహా బేసిక్గా కొంత ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బెల్ట్ ఏరియా కావటం, అనాదిగా కూడా ఫస్ట్ నుంచి కూడా ఇది ఏరియా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏరియా.
కానీ ఇక్కడ వెలిగొండ ప్రాజెక్టులో ఆ ఇంకో టన్నల్ గురించి పట్టుబట్టి అది తీసుకొచ్చింది మీరే అని ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తున్నారు. అయినా ఇట్లాంటి ఫలితం రావడంలో మిమ్మల్ని కొంచెం అన్నా నిరాశ కల్పించిందా?
నిరాశలు అనేవి కలి కల్పిస్తూ ఉంటాయి, కల్పించకుండా ఎందుకు ఉంటాయి. కాబట్టి శ్రమకు తగ్గ ఫలితం రావట్లేదే అనేటువంటి బాధ అయితే ఉంది Hundred percent.
ఓకే.
ఇప్పుడు నేను రెండు వేల నాలుగులో వచ్చాను యాక్చువల్గా పాలిటిక్స్లోకి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా నేను సక్రమంగా కుటుంబాన్ని కూడా పట్టించుకున్నానో పట్టించుకున్నానో తెలియదు. కాకపోతే నా నియోజకవర్గం గురించి మాత్రం బాగా పట్టించుకునేవాడిని.
ఆహా.
అట్లా నేను ప్రజల్లో తిరుగుతూనే ఉన్నాను. మా మంత్లీ ట్వంటీ ఫైవ్ డేస్ కాన్స్టిట్యున్సీలోనే ఉంటా. ఎక్కడ అవసరమైతే అక్కడికి వెళ్తూ ఉంటా, ఎక్కడ ఇబ్బంది అంటే అక్కడ కలుస్తూ ఉంటా, చేస్తూ ఉంటాం. కానీ కాకపోతే ఈ ఫ్లక్చుయేషన్స్ పోరాడే పటిమలో వస్తున్నటువంటి చిన్న చిన్న లోపాల వల్ల ఓడిపోతుంది.
మీకు ఒక సంవత్సరం క్రితం యాక్సిడెంట్ కూడా అయింది, చాలా మేజర్ యాక్సిడెంట్, కోమాలో కూడా నుంచి వెళ్ళేసి వచ్చారు.
అవును
సో దాని నుంచి కూడా బయటపడ్డారు.
అవును.
అక్కడి రాని నిరాశ మీకు ఇటీవలగా బాబు బాబు గారి ముందు, చంద్రబాబు గారి ముందు ఈసారి నేను గెలవకపోతే చనిపోతాను అనేంత నిరాశ నిజంగా వచ్చిందా? అదే పోరాట పటిమ ఈ ఎన్నికల్లో మీరు ఎందుకు చూపించకూడదు? మార్కాపురంని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎందుకు అదే పట్టుదల చూపించకూడదు?
అంటే ఏమవుతుందంటే వాస్తవంగా నేను ఈ నియోజకవర్గంలో ప్రతి ఊరికి పనిచేసి పెట్టాను.
ఆహా.
ఆల్మోస్ట్ శివారు గ్రామాలకు కూడా తారు రోడ్లు వేసాను. ఒకప్పుడు ఎందుకు మా ఊర్లు ఇట్లా ఉన్నాయి, మేము ఖాళీ చేసి పోదాం ఊర్లు ఊర్లు అని అనుకున్న ఊర్లను కూడా ఈరోజు నేను ఒక టౌన్ వాతావరణం వచ్చేలా చేశా.
ఆహా.
ఆ ఊర్లో తారు రోడ్లు వేయించిన, సిమెంట్ రోడ్లు వేయించిన, ఎల్ఈడి బల్బులు పెట్టించిన, అన్నీ ఈ నియోజకవర్గంలో ఏ ఊరికి పెట్టినా కనెక్టివిటీ పెంచాను.
ఏ ఊర్లండి అవి? ఆహా.
అన్ని ఊర్లకు సదుపాయాలు చేసిన. ఒక ప్రజాప్రతినిధిగా నేను చేయాల్సిన పనులు ఆ ఊర్లో చేసుకుంటూ వచ్చాను.
ఓకే.
పోతే రైతులు ఇబ్బంది పడకుండా రైతులకు పంట నష్టపరిహారాలు ఇప్పించడంలో కానీ, డ్యామ్ పోతే రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించడంలో కానీ, పోతే రైతులకు డ్రిప్ ఇరిగేషన్, ట్రిల్లర్లు, పోతే పట్టలు, పోతే మన పైపులు, ఇటువంటి ఏవి కావాలన్నా సబ్సిడీ రూపాల్లో రైతులను ఎక్కడ ఇన్సుమంతా కూడా ఇబ్బంది పెట్టలే. సో లోకల్గా వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు లోకల్గా ఎక్కడన్నా ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ ఎవడన్నా కొద్దిగా వీడు మా పార్టీ కాదనో, లేదంటే వీడు మాకు నాకు ఎగనెస్ట్ చేసినాడనో, లేదంటే వీడు నన్ను ఇబ్బంది పెట్టినాడనో, వాళ్ళు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిండేమో కానీ నాకు తెలిసి తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ నేను ఏ రైతు కడుపు కొట్టాలని చూడలే. ఆఫీసర్లు కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన నేను మా అధికారం ఉన్నప్పుడు, ఏ రైతు వచ్చినా పని చేయండి, రైతును నువ్వు ఏ పార్టీ ఈ పార్టీ అని చూడవాకండి, రైతును ఇబ్బంది పెట్టవాకండి అని చెప్పి ఒక్క సంతకం కూడా నాది లేకుండా ఏ పనులంటే ఆ పనులు చేయించిన.
ఆహా. ఇకపోతే మీ ప్రత్యర్థి అన్నా రాంబాబు గారు, ఆయన ఇటీవలే ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఈ మార్కాపురం ప్రజలు బూతులు వాడతారు, ఇక్కడ బూతులు వాడతారు అని అన్నారు. మీ గురించి కూడా ఆయనకి ఏమన్నా రెడ్డి రెడ్డీస్ అన్నా లేకపోతే లోవర్ కాస్ట్ అన్నా ఆయనకి ఏమన్నా స్పెషల్ కోపం ఉందా? దాని గురించి మీరు ఏమన్నా చెప్పగలుగుతారా?
దాని గురించి నేను మాట్లాడకూడదు, కానీ గిద్దలూరు వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది.
ఆహా
గిద్దలూరు నియోజకవర్గంలో ఆయన పది సంవత్సరాలు ఆడ సంసారం చేసి వచ్చిండు. పది సంవత్సరాలు అక్కడే ఉండి అక్కడ ప్రజల్లో తిరిగి వచ్చిండు కాబట్టి వాళ్ళని అడిగితే బాగుంటుంది.
ఆహా.
మాకంటే ఇప్పుడు కొత్త కదా, మా వాళ్ళు కొత్త కాబట్టి అబ్బా అయ్యా అనుకుంటు ఉండొచ్చు. కానీ వాస్తవంగా అక్కడ ఏం జరిగింది, ఏం చేసిండు, ఎవరిని తిట్టిండు, లేదంటే ఎవరిని ప్రేమించిండు, ఏ కులాలను దగ్గర తీసుకుండు, ఏ కులాలను దూరం చేసిండు, ఇవన్నీ అక్కడ ఏరియాలో తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళకంటే ఇంకా అంత నాలెడ్జ్ లేదుగా, తెలియదుగా.
ఇక్కడ వైఎస్ఆర్ ఫ్యామిలీ కి స్పెషల్ అభిమానులు ఉన్నారు, వాళ్ళకి మంచి డేటాబేస్ ఉంది, వాళ్ళ వాళ్ళ మంచి బేస్ ఉంది అని అంటారు ఇక్కడ చాలా మంది వైఎస్ఆర్సిపి అభిమానులు. సో జగన్ని చూసి ఈసారి ఇక్కడ ఓటేస్తారు అనుకుంటున్నారా, లేకపోతే మిమ్మల్ని చూసి ఇక్కడ ఓటేస్తారు అనుకుంటున్నారా?
నేనైతే పైన జగన్తో పని ఉంది, కింద నన్ను చూసి ఓటేయమని అడుగుతా ఉన్నా. ఎందుకంటే జగన్ ఈ ఏరియాకి చేసింది ఏం లేదు, మోసం చేసిండు. కానీ మేము పని చేసినాం.
ఎలాంటి మోసం చేశాడు?
ఇప్పుడు మా ఏ మా ఏరియా ఉంది, మీకు ఉదాహరణ చెప్తాను. మార్కాపురం జిల్లా చేస్తామని వాళ్ళే చెప్పింది, జిల్లా చేయకుండా ఆపినకుంటే ఐదు సంవత్సరాలు. పోతే వెలుగొండ ఐదేళ్ళు పూర్తి చేస్తా అన్నాడు. అతను ఇంట్రెస్ట్ ఉంటే ఇంత భారీ మెజార్టీలు ఇచ్చిన ఈ ఏరియా మీద ప్రేమ ఉంటే ఫిఫ్టీన్ పర్సెంట్ పూర్తి చేయాల్సిన వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయకుండా ఇంకా అట్నే పెట్టిండంటే దాన్ని ఏమంటారు? ప్రేమ ఉన్నట్ట.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
మా పిచ్చోళ్ళు మా పిచ్చోళ్ళు ప్రేమ ఉంది, ఇప్పుడు మా మీద జగన్ మీద ప్రేమతో గుడ్డలు దించుకుంటున్నారు. కానీ అసలు వాడికి ప్రేమ లేదన్న సంగతి వీళ్ళు ఇంకా గ్రహించలే.
ఆహా
అసలు వాడికి ప్రేమ లేదన్న సంగతి వీళ్ళు గ్రహించిందంటే ఈ పాటికి నియోజకవర్గం ఇటు ఉండేది కాదు, కొత్త కొత్తలో ఉడికిపోయి ఉండేది వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం కానీ వీళ్ళు చేసినటువంటి మోసాలకు కానీ.
ఇది ఇప్పుడు ఈ జిల్లా వాగ్దానం చంద్రబాబు నాయుడు గారి నుంచి రావడానికి కారణం మీరేనా?
అవును,
ఓకే, సో ఒక జిల్లాలాగా కనుక మార్కాపురం వస్తే ఎలాంటి అభివృద్ధి మీరు మార్కాపురం ప్రజలకి చూపించాలనుకుంటున్నారు?
ఒకప్పుడు మార్కాపురం జనాభా, ఒంగోలు జనాభా రెండు same nineteen seventy two before. Markapuram జనాభా ఆ రోజు ఎంత ఉందో ఒంగోలు జనాభా కూడా అంతే ఉండేది. ఈరోజు ఒంగోలు జనాభా జనాభా నేరుగా నేర్లీ దగ్గర దగ్గర నాలుగు లక్షలు ఉంటుంది.
ఆహా.
మార్కాపురం జనాభా డెబ్బై ఐదు వేలే ఉంది. అంటే ఈ యాభై సంవత్సరాల్లో పెరిగింది కేవలం కొద్ది పర్సెంట్ పెరిగింది. అక్కడ మాత్రం థౌజండ్ టైమ్స్ పెరిగింది. అంటే ఏ రకంగా గ్రోత్ ఉందో చూడండి. పోతే రెండోది, జిల్లా అయితే ఫస్ట్ బెనిఫిషియర్స్ ఈ నియోజకవర్గంలో ఈ మార్కాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై గ్రామాలు బెనిఫిషియర్స్ అవుతారు. రైతులు కోటీశ్వరులు అవుతారు, రైతుల పొలాలకు రేట్లు వస్తాయి. పోతే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు దొరుకుతాయి, వ్యాపారులకు బ్రహ్మాండంగా వ్యాపారాలు డెవలప్మెంట్ అవుతాయి. డైలీ యాభై అరవై వేల మంది టౌన్కి వస్తారు.
ఉద్యోగాలు అనగానే నాకు ఒక క్వశ్చన్ వచ్చిందండి. నీళ్లు లేని ఇలాంటి నియోజకవర్గంలో యువతకు ఎట్లాంటి ఉద్యోగాలు, ఎట్లాంటి పరిశ్రమలను ఇక్కడికి తీసుకొచ్చి యువతకి ఏం భరోసా ఇద్దాం అనుకుంటున్నారు?
వాస్తవంగా ఇక్కడ డ్రై ల్యాండ్ ఇక్కడ ఉండేవన్నీ కూడా ఎప్పుడైతే వెలుగొండ జలాలు ఈ పొలాల్లోకి వస్తాయో వచ్చిన మరుక్షణం ఇండస్ట్రీస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ వాటర్ లేదు కాబట్టి మామూలుగా ఏ పరిశ్రమలు రావట్లేదు. అదే వాటర్ ఉన్నదనుకో రేపు షుగర్ ఇండస్ట్రీ రావచ్చు, లేదంటే ఫ్రూట్ బేరింగ్ ఇండస్ట్రీస్ రావచ్చు, లేదంటే ఇంకొక రకమైనటువంటి ఇండస్ట్రీస్ రావచ్చు. ఇవే కాకుండా యువతకు మెయిన్ ఏంటంటే మా జిల్లా అయితే కొన్ని వందల ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, పోలీస్ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, లేదంటే రెవెన్యూ ఆఫీస్ సంబంధించిన ఇతర జిల్లా పరిషత్లు కావచ్చు, ఇటువంటివన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని వందల ఉద్యోగాలు వస్తాయి. వచ్చినప్పుడు మా యువతకు ఆ ఉద్యోగ అవకాశాలు మెండ్ అవుతాయి. రెండోది ఇంకో సోర్స్ సోర్సులు డెవలప్ డెవలప్ అవుతాయి.
సో మీరు గెలిచిన ఎన్ని రోజులకి వెలిగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నారు?
నేను టూ ఇయర్స్లో కంప్లీట్గా పొలాల్లోకి నీళ్ళు వచ్చేలా చేస్తాను అని చెప్పి మేము ఆల్రెడీ వాగ్దానం ఇచ్చాం ప్రజలకు.
రిటర్న్ రిటర్న్ వాగ్దానం ఇచ్చారా?
ప్రజలకు రిటర్న్ ఇవ్వలేములేండి, రిటర్న్ ఇవ్వలేదు.
ఓకే
కాకపోతే చేపియాలని చిత్తశుద్ధి ఉంది మాకు.
ఓకే
అందుకనే రెండు టూ ఇయర్స్ లోపల పొలాల్లోకి నీళ్ళు వచ్చేలా చేస్తానని చెప్తున్నాను నేను.
ఓకే ఒకవేళ మీ టెన్యూర్లో ఈసారి గెలిచే ఛాన్సెస్ మీకే ఎక్కువ ఉన్నాయి అని కూడా సర్వేలు చెప్తున్నాయి కదా. సో ఇట్లాంటి టైంలో ఇట్లాంటి టైంలో మీరు కనుక టూ ఇయర్స్లో మీ వాగ్దానం కంప్లీట్ చేయకపోతే నెక్స్ట్ టైం పోటీ నుంచి విరమించుకుంటారా?
నేను ఒకటే చెప్పాను, అసలు భూమి మీదనే ఉండదలుచుకోలేదని ముందు చెప్పి కూడా చెప్పాను.
ఓ దాని ముందు ఆలోచిస్తే పోటీ నుంచి విరమించుకునేది చిన్నదా?
ఎందుకంటే ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి పని చేశానయ్యా. పని చేసినా కూడా ఈరోజు డబ్బు సంచులకు ఆశపడి నన్ను నన్ను తిరస్కరించుకునేప్పుడు నా ముఖం చూపించడం అవసరం ప్రజలకు.
మీ ఇమోషన్ అర్థమైంది, కాకపోతే మీరు చిత్తశుద్ధితో ఇది రెండు రెండేళ్లలో కంప్లీట్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా ఉన్నారు.
నేను ఎస్
వండర్ఫుల్. సో ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, బీజేపీ వాళ్ళు మతపరమైన రిజర్వేషన్స్ తీసేస్తాను అని అని ఒక అన్న ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. నేను ఇక్కడ చూ ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే మీకు ముస్లిం సోదరుల సపోర్ట్ దండిగా ఉన్నట్టుంది. ఎవ సో వాళ్ళకి వాళ్ళకి మీ కూటమిలో ఉన్న బీజేపీ బీజేపీ లాంటి స్టేట్మెంట్ చేసింది అని తెలిసినా ఉన్నారు అంటే చాలా గ్రేట్. కానీ సో మీరు ఈ ముస్లిం రిజర్వేషన్ అన్నది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే కంటిన్యూ చేద్దామని అనుకోవట్లేదా?
ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ల దాని మీద అసలు అనవసరమైన ప్రాపగండ లేపుతున్నారు. మా చంద్రబాబు గారు ముస్లిమ్స్ మీద ఎంత ప్రేమతో ఉన్నాడో ఆయన ఇచ్చిన నిన్న ఇచ్చిన మేనిఫెస్టోని బట్టి చెప్ప అర్థం చేసుకోవచ్చు. నెంబర్ టూ, బీజేపీ ముస్లిమ్స్కి వ్యతిరేకం అనేది క్రియేషన్ చేస్తున్నారు, అంతేగాని ఏం లేదు. నిన్నటి వరకు వైసీపీ వాళ్ళు వాళ్ళే సంసారం చేసింది, మేము చేయలే. ఇప్పుడు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ బిల్లులు పాస్ చేసింది ఎవరు? వాళ్ళే. వీళ్ళు సపోర్ట్ చేయకపోయింటే అసలు బిల్లులు పాస్ కావు. అటువంటిది వీళ్ళు సపోర్ట్ చేసి బిల్లులు పాస్ అయ్యేటట్టు చేసి సంసారం చేసుకొని ఈరోజు మమ్మల్ని బీజేపీ సపోర్టర్స్ బీజేపీకి ఇది చేస్తే మనకు ముస్లింలకు అన్యాయం జరిగినట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు, పబ్లిసిటీ చేస్తున్నారు. అది రాంగ్. అది మేము ఎప్పటికీ ఇటీవల కాలంలో అమిత్ షా గారు మాట్లాడినట్టు కూడా ఫోన్ మార్పింగ్ చేసి దాన్ని వీడియోలు పెట్టారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని వైరల్ చేస్తానని వైరల్ చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. దాని మీద కేసు కూడా జరుగుతూ ఉంది. ఈరోజు రేపు అరెస్ట్ చేస్తారు వాళ్ళని.
ఓకే.
అంటే కావాలని ఇట్లా చేసినందుకు ఎందుకు చేసిండ్రా ఈ రకంగా అని చెప్పి ఈరోజు రేపు అరెస్ట్ కూడా అవుతారు.
ఆహా.
ఆ రకంగా కుట్రతో చేసినాయి. కానీ ఏ రోజు ముస్లిమ్స్ను చూసుకున్న పాప అంటే బీజేపీ అనేది ముస్లిమ్స్ వ్యతిరేకమైంటే ఈ పార్టీ కాశ్మీర్ విడిపోయి ఉండాలి. మా దాంట్లో వద్దు, మీరు కా ముస్లిమ్స్ మీరు అటే వెళ్ళిపోండి అని చెప్పి వీళ్ళు విడ విడగొట్టాలి.
అవును.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉంది, దగ్గర దగ్గర మేజర్ పాపులేషన్ అంతా కూడా ముస్లిం మైనార్టీస్ అందరూ బీజేపీకి సపోర్ట్ చేశారు. అందుకని వాళ్ళకి అన్ని సీట్లు వచ్చినాయి ఆ రోజు. మరి ముస్లిమ్స్ చేయకుండా అన్ని సీట్లు వచ్చే పరిస్థితి ఉందే అంటే బయట జనాలకేమో ఏం లేదు, అందరూ వాళ్ళు బాయ్ బాయ్ అనుకుంటూ ఉన్నారు. వీళ్ళు కావాలని ఎవడికి అవసరానికి తగ్గట్టు వాడు క్రియేషన్ చేస్తున్నారు. వాడు ఇబ్బంది పెట్టి ఇవి ఏదో రకంగా ఓట్లు నాకు రావ రాబట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు.
కాసేపు మీ ప్రత్యర్థుల గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు అన్నా రాంబాబు గారు, లాస్ట్ టైం నాగార్జున రెడ్డి గారు. సో ఇట్లా మీ మీ ఎదురుండ ప్రతిసారి కొత్త కొత్త అభ్యర్థిని నుంచోబెట్టడానికి కారణం ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారు?
రెండోసారి నిలబడితే వాళ్ళ తప్పులు బయటపడి ఓడిపోతారని
ఓకే. సో ఈ విషయాన్ని మీరు ప్రజల్లో బలంగా తీసుకెళ్ళగలిగారా?
తీసుకుపోతున్నాను.
ఓకే.
తెలుసు కదా ప్రజలకు కూడా, నారాయణ రెడ్డి ఒకటే పార్టీ నమ్ముకో అన్నాడు, వీళ్ళు ట్రిప్ కూడా మారుతున్నారని.
సో అది మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటున్నారా ఈసారి?
Hundred percent.
Wonderful. మీ రాష్ట్రానికి ఒక రాజధాని లేదు. బడ్జెట్స్లో ఈ నియోజకవర్గానికి సరిపడ నిధులు వచ్చినా అవి వినియోగపడ్డాయా? అసలు మీ నియోజకవర్గానికి తగినన్ని నిధులు వచ్చాయా?
మా నియోజకవర్గానికి తగిన నిధులు వచ్చినా నేను ఎలా చెప్తానంటే అసలు ఏం జరిగిందని డెవలప్మెంట్ ఇక్కడ ఇప్పుడు లాస్ట్ ఐదేళ్ళు ఏం డెవలప్మెంట్ ఏం జరగలే ఈ ఏరియాలో.
ఆహా.
కాకపోతే మెడికల్ కాలేజ్ తెచ్చినామంటుండ్రు, అదేమో ఇంతవరకు పూర్తి కాలే. ఇంకా మిగిలింది ఏమున్నాయి, రోడ్లు, కాలువలు, పోతే డ్రైన్స్, పోతే సీసీ రోడ్లు అన్నీ నేనే వేసినాయి. వా పోతే పోయినసారి ట్యాంకర్ల ద్వారా వాటర్ నేను తోలింది. ఈ ఐదేళ్ళు వీళ్ళు ఏం చేశారు? ఆడ రోడ్లు వేసిండ్రు, ఆడ కాలువలు తీసిండ్రు, ఎక్కడ వాళ్ళు ఇంట్రెస్ట్గా ఇది చేశారు?
సో మీరు వచ్చాక ఈ సిట్యుయేషన్లో చేంజ్ ఉంటుంది అని ఎందుకు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఈ వాలంటరీ వ్యవస్థని మీరు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరు అది కొనసాగిస్తారా?
వాలంటీర్ వ్యవస్థ అనేది మంచిదే, కాకపోతే దాన్ని నిర్వీర్యం చేశారు, దుర్వినియోగం చేశారు. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థను పెట్టుకొని ఎన్నో అరాచకాలు చేశారు ఐదు సంవత్సరాల్లో. వాళ్ళు థ్రెటన్ చేయటము, పోతే పోయి వాళ్ళను ఇబ్బంది పెట్టడము, ఇలాంటి ఫోటోలు తీయటము, ఇలాంటి మీ సీక్రెట్లను బయట పెడతా ఉంటాం, ఇటువంటి ఎక్కువ ఇది
ఇలాంటివి మీ దృష్టికి వచ్చాయా? ఇట్లాంటి వాలంటీర్లు ఇట్లాంటి పనులు?
వాళ్ళు మస్తుగా వచ్చినాయి. నా దృష్టికి వచ్చిందండి, మస్తుగా వచ్చినాయి. ఆల్రెడీ పేపర్లలో పడ్డాయి, లేకపోతే ఇంట్లో పోయి అరెస్ట్ చేసినవి ఉన్నాయి, పెన్షన్ డబ్బులు వాడుకున్న సంఘటనలు ఉన్నాయి. ఇట్లా ఎన్నో రకాలుగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ కూడా ఆల్రెడీ టీవీలలో చూస్తున్నాం, ప్రెస్లలో చూస్తున్నాం, అన్నింటిలో చూస్తున్నాం.
నేను తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులను ఎవరిని అడిగినా వాళ్ళ వాళ్ళ కార్యకర్తల మీద చాలా కేసులు పెట్టారు. వాళ్ళు వాళ్ళ కార్యకర్తల్ని కాపాడుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మీ నియోజకవర్గంలో అలాంటి కేసులు ఏమన్నా పెట్టారా? ఎలా కాపాడారు మీ కార్యకర్త?
పెట్టారు, నా మీద కూడా పెట్టారు, పద్నాలుగు కేసులు ఉన్నాయి నా మీద.
ఆహా
జిల్లాలో సెకండ్ హైయెస్ట్ నేనే. ఇప్పుడు కేసులు పెడితే కేసులతో భయపడితే ఎట్లా? ఇప్పుడు ముందు మనం పోలీసు రోడ్డు వాళ్ళకు అనుకూలంగా పనిచేసినంత మాత్రం మనం భయపడకూడదు అని చెప్పి ధైర్యంగా మొండిగా తిరుగుతూ ఉన్నా.
ఆహా. ఇప్పుడు మీ అలయన్స్ జనసేన బీజేపీ వాళ్ళ నుంచి మీకు కంప్లీట్ సపోర్ట్ వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మా వాళ్ళు అక్కడ కానీ పొదిలి కానీ జనసేన కార్యకర్తలు అందరూ కలిసిపోయారు. బీజేపీలో వాళ్ళు కూడా మేము అందరం కలిసి పనిచేస్తాం సార్, మా డోర్ టు డోర్ మేము తిరుగుకున్నాం, మా స్టైల్లో మేము చేసుకుంటా పోతున్నాం, మేము ఎక్కడ ఆపట్లేదు, మీరేం don't worry go head అని చెప్పి చెప్పారు వాళ్ళు కూడా.
లాస్ట్ టైం ఈ నియోజకవర్గంలో జనసేనకు మంచి ఓట్ బ్యాంక్ వచ్చింది. అంటే అది పెద్ద బ్యాంక్ కాకపోయినా పోటీ మీ ఇద్దరి మధ్యనే ఉన్నా. సో ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ కనుక మీకు యాడ్ అయితే ఈసారి మీ విజయాన్ని ఎవరు ఆపలేరు అని అంటున్నారు. సో అట్లాంటి జనసేన పవన్ కళ్యాణ్ గారితో ఏమన్నా రోడ్ షో అట్లాంటివి చేయించే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా మీకు?
అంటే ఇది షెడ్యూల్ అండి, ముందు షెడ్యూల్ ప్రకారం పోతా ఉన్నారు. మరి ఆ షెడ్యూల్లో మా మార్కారు పెట్టారో లేదో తెలియదు. ఇప్పుడు మార్కారు మొన్న ఎప్పుడు మార్చి ముప్పై ఒకటో తారీఖున చంద్రబాబు గారు వచ్చారు, మే మూడో తారీఖున మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు. అంటే మళ్ళీ ఒక నెలకే నెల గ్యాప్లోనే వచ్చారు.
ఓ నిన్నే.
పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకొకరు కానీ ముందు అక్కడ పార్టీలో వాళ్ళు ఒక షెడ్యూల్ వేస్తారు, ఆ షెడ్యూల్లో మార్కాపురం ఉంటే చేస్తాం గ్యారంటీగా, ఆయన ప్రోగ్రామ్ కూడా బ్రహ్మాండంగా చేస్తాం.
ఓకే, మీరు ఈసారి గెలుపు గ్యారంటీగా ఉంది అని లైట్ తీసుకునేవారా ఏంటి లేకపోతే?
రైట్ అని తీసుకుంటామండి, do or die అనుకుని పని చేసుకుంటున్నప్పుడు రైట్ అని తీసుకుంటాం. ఇది మా
సో నేను విన్నది ఏంటి అంటే మీకు అన్నా రాంబాబు గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, మే మీరు ఎక్కడికన్నా ఓపెనింగ్కి వాటికి వెళ్ళినప్పుడు మీరు బాగా కలుస్తారని, ఇంతకుముందు మంచి మంచి స్నేహితులు అని విన్నాను. సో ఇందులో ఎంత నిజం ఉంది?
వాస్తవమే. గతంలో మేము స్నేహితులమే కానీ ఇప్పుడు స్నేహితులం కాదు, ఇప్పుడు శత్రువులమే.
ఓకే. ఓహో. సో
ఎవరి పార్టీ వాళ్ళది
స్నేహితుల మధ్యలో రాజకీయాలు వచ్చాయా?
అంతే.
Okay, so S C S T sub plan గురించి మీ ఉద్దేశం ఏంటి? ఇక్కడ చాలా మంది దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి మేలు చేయాలనుకుంటున్నారు? వాళ్ళకి అభివృద్ధి ఫలాలు ఎలా అందజేయబోతున్నారు?
ఎస్సీ ఎస్టీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినంత విధంగా ఎవరికి చేయలే. సప్లా నిధులు ఇరవై వేల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాం లాస్ట్ ఐదేళ్లలో. మరి ఈ ప్రభుత్వం ఏం పెట్టిందో ఒకసారి గణాంకాలు తీసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు మేము ప్రతి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్డు వేసినాం, ప్రతి ఎస్సీ కాలనీలో హండ్రెడ్ యూనిట్స్ వరకు కరెంట్ ఫ్రీగా ఇచ్చినాం, ఐఏఎస్ కోచింగ్లు ఇప్పించినాం, ఐపీఎస్ కోచింగ్లు ఇప్పించినాం, విదేశీ విద్య విదేశీ విద్య చేయించినాం, సబ్సిడీ లోన్ల ద్వారా కార్లు, ఆటోలు పోతే ఇవి ఇప్పించినాం. లక్ష రూపాయలు వన్ టైం సబ్సిడీ కింద లక్ష రూపాయలు అనేవి దగ్గర దగ్గర నాలుగైదు వేల మందికి ఇప్పించినాం.
ఆహా.
లిస్టులతో సహా ఉన్నాయి మా కాడ, ఎవరికి ఇప్పించినాం ఏంటి అని.
సో రెండు వేల పద్నాలుగు నుంచి ప పంతొమ్మిది వరకు ఉన్న అంబేద్కర్ విద్యా దీవెన ఇప్పుడు జగనన్న విద్యా దీవెన అయింది. దీని గురించి మీ కామెంట్ ఏంటి?
ఇతనికి పేర్ల పిచ్చి, పేర్లు మార్చుకొని ఒకరితో ఒకటి కాపీ కొట్టడం, కాపీ కొట్టి ఇది చేసుకోవాలని చెప్పి చూస్తాడు. ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తే ఎవరైనా ఇది, కానీ ఇంట్రెస్ట్ రాకుండా బలవంతాన్ని తీసుకొని పోతే ఎట్లా ఉంటుంది?
ఆహా. నాకు మీ సన్ ని అడగాల్సిన క్వశ్చన్ కూడా ఒకటి ఉంది. సో ఒకసారి పిలుస్తారా?
పిలుస్తాను. దా Vignesh.
Brother,
Hi hi Vignesh. So నేను కొన్ని క్లిప్స్ చూస్తుంటే మీరు పాలాభిషేకం చేస్తున్నారు, ఏంది అంత ఇష్టం ఫాదర్ అంటే?
అంటే ఇంకా చిన్నప్పటి నుంచి ఇంకా చూస్తా పెరిగాం కదా ఈ వాతావరణంలో అంతా. సో ఆబ్వియస్గా ఇంకా అఫెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా నువ్వే కదా సితార నా కలకి, నా నా నువ్వు నా ప్రా.
సో రీసెంట్ గా యాక్సిడెంట్ అయింది, అంత పెద్ద మేజర్ యాక్సిడెంట్ నుంచి మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ ఇంత క్రూడ్ పాలిటిక్స్ లోకి వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
యాక్సిడెంట్ అనేది అన్ఎక్స్పెక్టెడ్. ఇన్ కేస్ యాక్సిడెంట్ అనేది జరగకపోయి ఉంటే మాత్రం election would have been different. కానీ థింగ్స్ మన చేతిలో ఉండవు కదా. సో బై గాడ్స్ గ్రేస్ మళ్ళీ అవకాశం వచ్చింది. సో ఫైటింగ్ ఉంటుంది.
ఎట్లా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు తన విజన్ కి ఇంకా మిషన్ కి ఎట్లా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే చిన్నప్పటి నుంచి మాకు మా ఫాదర్తో అంత టైం ఉండేది కాదు చిన్నప్పటి నుంచి. Because out side ఎవరన్నా ఏమో ఏమో అనుకోవచ్చేమో కానీ, బట్ చిన్నప్పటి నుంచి లైక్ నా చైల్డ్హుడ్ మెమరీస్లో చూసుకుంటే can't see my father anywhere, because మొత్తం బయటే ఉండేవాళ్ళు, మొత్తం జనాలతో ఏదో చేయాలని, ఏదో ఈ ఏరియా కంటూ ఒక మార్క్ అంటూ ఏదో తీసుకురావాలని ట్రై చాలా ట్రై చేసేవాళ్ళు. కానీ ఇంక ఈ పాలిటిక్స్లో మా గవర్నమెంట్ రాకపోవడము, కొన్ని మేము గెలిచినప్పుడు మా గవర్నమెంట్ రాకపోవడము, మళ్ళీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము గెలవకపోవడము, ఇలాంటివన్నీ కొంచెం మిస్కాలిక్యులేషన్స్ జరగడం వల్ల
సో
పర్టికులర్గా మా ఏరియాకంటూ మేము మా ఆశయాలు అనేవి ఖచ్చితంగా ప్రూవ్ చేయలేకపోయాం ఇక్కడ.
సో ఫ్యూచర్లో ఏమైనా పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయా?
యాజ్ ఆఫ్ now అయితే I'm too young for politics. Politics చేయాలంటే చాలా మెచ్యూరిటీ అవసరం, చాలా ఎక్స్పీరియన్స్ అవసరం. ఈ ఎలక్షన్స్ మా నాకైతే ఫస్ట్ టైం. సో సీనియర్స్ కానీ ఎక్స్పీరియన్స్ పీపుల్ చెప్పిన దారిలో వెళ్తున్నాం తప్ప మనమంటూ సొంతంగా ఇక్కడ క్యాలిక్యులేషన్స్ చేయడం కానీ సొంతంగా అంటూ మనకంటే ఎక్స్పీరియన్స్ లేదు, to be frank.
Yes, for that. So ఈ నోట్లో ఈ ఇంటర్వ్యూని ముగిస్తున్నా. And all the best once again నీకు, నీ ఫ్యూచర్కి. అండ్ నారాయణ రెడ్డి గారు, మిమ్మల్ని త్వరలో మేము విజేతలాగా చూసి ఇంకో ఇంటర్వ్యూ తీసుకుందామని మేము రెడీ అయిపోతున్నాం. Thank you sir.